రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి అవుతు శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ Congress పార్టీ సీనియర్ నాయకులు. శ్రీధర్ రెడ్డి గారు, good evening sir.
Good evening, నమస్కారం అండి.
యా, విద్యాసాగర్ గారు కూడా జాయిన్ అయ్యారు. రైట్, శ్రీధర్ రెడ్డి గారు, మొత్తానికి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగు ఒక పక్క బాపట్లలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి హోదాలో, మరో పక్క కడపలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో, విద్యార్థుల భవిష్యత్తు కోసం విద్యార్థులను ఏ విధంగా నైపుణ్యంగా వారిని తీర్చిదిద్దాలి, పేరెంట్స్ వారితో ఎలా ఉండాలి, ఏ విధంగా పర్యవేక్షణ చేయాలి, ఉపాధ్యాయులు ఎలాగ ఉండాలి, వారికి ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి, అంటే వాటి మీద చర్చించినట్టయితే తెలుస్తూ ఉంది. ఏమంటారు శ్రీధర్ రెడ్డి గారు, మీ అభిప్రాయం ఏంటి?
బ్రహ్మనాయుడు గారు, మనకు ఒక సామెత చెప్తారండి, కొత్తగా వచ్చినాడు అదే ఇతరులు చేసింది కూడా మన గొప్పతనం, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి చెప్పుకోవటం మనకు అలవాటు. ఎందుకోసమంటే మన ఛానల్స్ అన్నీ కూడా గతంలో ఏం జరిగిందనేది ఏది చెప్పదు. ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది ఇవాళ కొత్తగా పెట్టలేదండి, ప్రతి సంవత్సరం పెడుతూనే ఉన్నారు. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలకు పెట్టారు. ప్రతి సంవత్సరం కూడా జూన్ జూలైలో జరగాల్సిన పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఆ తర్వాత రెగ్యులర్గా క్వార్టర్లీ బేసిస్ లేకపోతే హాఫ్ ఇయర్లీ బేసిస్ మీద రెగ్యులర్గా ఏ స్కూల్కి ఆ స్కూల్కి జరుగుతూనే ఉంటుంది. 2023లో 23, 26 తారీఖుల మధ్యలో జరిగింది 2023లో, 2022లో జరిగింది, 2021లో జరిగింది, 20లో జరగలేదు. ఎందుకోసమంటే అప్పుడు కరోనా ఉంది కాబట్టి. సో ఇక్కడ ఓకే, మీరు ఎంత భజన చేసుకొని డబ్బా కొట్టుకున్నా ఓకే, మేము దానికి ఏం చెప్పం.
ఎవరు భజన చేశారు సార్, ఎవరు డబ్బా కొట్టారు సార్?
అయితే ఇప్పుడు కొడుతున్నారు కదా, ముఖ్యమంత్రులు ఇద్దరు పనిచేసినా కానీ కడప వెనకబడిపోయి ఉంది అని బాధపడిపోతా ఉన్నారు కదా ఒక ఆయన. ఆయన ఒకరిని
నేను మీకు పూర్తిగా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్తోనే చెప్పగలను మీకు. నేను కడప జిల్లాలోనే నేను చదువుకున్న
నేను ఇంకొక ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆవేశం ఎందుకండి, ఆవేశం ఎందుకు, ఆవేశం ఎందుకు
స్కూల్లోనే నాడు నేడు స్కీమ్ తీసుకొచ్చారే తప్ప, నాడు నేడు స్కీమ్లో మినిమం ఫెసిలిటీస్ అంటే అక్కడ బెంచెస్ లేవు. నేను చదువుకున్న స్కూల్ పెనగలూరు, ఆర్ఓ ప్లాంట్స్ లేవు, అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో మ్యాట్రెసెస్ లేవు.
స్వామి? మీరు అయ్యా, మీరు కొంచెం సేపు ఆపితే మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా.
యా,
మీరు
నేను ఇచ్చాను 40 years నుంచి లేనిది భజన చేయడం కాదు,
బ్రహ్మనాయుడు గారు మీరు లేచి
ఇది YCP గవర్నమెంట్లో మీరు ఇచ్చారు.
YCP గవర్నమెంట్లో నేను ఇచ్చాను.
వెళ్ళిపోమంటారా? మీరు మాట్లాడుకుంటారా?
ఓ ఓకే, ఒక్క నిమిషం, మళ్ళీ మాట్లాడు.
What is this non sense?
అదే భజన ఎలా అవుతుంది?
Okay okay, yeah Sridhar Reddy గారు మాట్లాడండి.
మాట్లాడినీరా? ఏం దౌర్జన్యం అండి, ఏం దౌర్జన్యం?
అంటే వైఎస్ఆర్ Congress పార్టీ గవర్నమెంట్లో వారు చదువుకున్న స్కూల్కి నాడు నేడుని తీసుకొని వచ్చారు, కానీ అందులో ఎలాంటి ఫెసిలిటీస్ లేకపోతే తన సొంత డబ్బులతోటి వారు ఇచ్చారని చెప్తున్నారండి, అంతే.
వాళ్ళు ఇస్తే ఇచ్చి ఉండొచ్చండి. ఇప్పుడు చాలా మంది చాలా స్కూల్స్ లో ఇస్తుంటారు, అది వాస్తవం. ఇప్పుడు నేను చాలా బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పబోతున్నా, ఎందుకంత ఆవేశపడతారో నాకైతే తెలియదు.
యా చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు నిత్యం ఒక ఆయన్ని భుజాన్ని వేసుకొని పొగుడుతూ ఉంటారనమాట. ఆయన 14 సంవత్సరాల నుంచి కుప్పానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, 40 ఏళ్ళ నుంచి కుప్పంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. కుప్పంలో పరిస్థితి ఏంటో కూడా మనం మాట్లాడుతూనే ఉన్నాం. వాటర్ ఫెసిలిటీ కూడా లేదా అని చెప్పి పలికే పలుకులు ఆయన కుప్పం గురించి కూడా మాట్లాడితే బాగుంటది. ఎంతసేపటికి ఒక ఎద్దేవా చేయటం అనేది ఎప్పుడూ పనికిరాదు. మనం ఏం చేసాం అనేది కూడా ఆలోచించండి. ఇదే పవన్ కళ్యాణ్ గారి అన్నగారు కూడా తిరుపతిలో ఎమ్మెల్యేగా పనిచేశారు. తిరుపతి ఏమాత్రం డెవలప్ చేశారు, లేకపోతే ఇప్పుడు పిఠాపురంలో ఈయన పనిచేస్తున్నారు కదా, పిఠాపురంలో ఈ 6 నెలల నుంచో లేకపోతే ఈ 5 సంవత్సరాల తర్వాత ఏం చేశారు అనేది కూడా మనం మాట్లాడుకుంటాం. ప్రభుత్వం అనేది ఒక నిరంతర ప్రక్రియ, డెవలప్మెంట్ అనేది ఒక నిరంతర ప్రక్రియ. నువ్వేం చేసావో చెప్పుకోవయ్యా అంటే నేను ఇంకోటి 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 వాళ్ళ మీద బ్లేమ్, ఎంతసేపు పక్కనోడి మీద బ్లేమ్ చేసి ఎంతసేపు బతుకుతారండి? మీరు వచ్చి 6 నెలలు అయిపోయింది, ఏం చేశారో ఏం చేయబోతున్నారో చెప్పుకోండి. మీరు వచ్చారు, సూక్తులు చెప్పారు, బాగుంది, ఇంప్లిమెంట్ చేయండి, ఇంప్లిమెంట్ చేయండి, ఇంప్లిమెంట్ చేసి రిజల్ట్స్ చూపించండి. మేము చేసిన కష్టానికి నిన్న పంచాయతీరాజ్ శాఖ సాధించింది అని చెప్పి ఆయన గొప్పగా చెప్పుకుంటున్నారు. నిన్నటి దాకా జగన్ గారిని తిట్టారు. సో మీరు చెయ్యండి, we welcome that. అంతేగాని పులివెందులతో కంపేర్ చేస్తే కుప్పంని పులివెందుల్ని డెవలప్ కంపేర్ చేసి చూపించండి, పులివెందుల్లో ఏముంది కుప్పంలో ఏముంది అనేది. సో లేకపోతే రేపు పిఠాపురం నేను 5 years ఇది రోల్ మోడల్ గా తీసుకున్నాను, ఇంత డెవలప్ చేశానని చెప్పి చూపించండి.
ఓకే.
అంతేగాని ఊరికే ఏది ఏది పులివెందుల అనే దాన్ని, పులివెందుల ఒకప్పుడు నాటివినే పంచాయతీ, ఇవాళ మున్సిపాలిటీ అయింది, 1 lakh population అయింది, ఏమి లేకుండానే వచ్చిందా, ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఎంత డెవలప్మెంట్ అయింది చూసే వాళ్ళకి తెలుస్తుంది. సో నేను ఇంకా ఎక్కువ డీటెయిల్స్కి వెళ్ళినా కానీ బాగుండదు. అట్లాగే we welcome parent teachers meeting అనేది జరగాలి. ఒకప్పుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి రాని ఆలోచన స్కూల్స్ని బాగు చేపిద్దామన్న ఆలోచన జగన్ గారు చేశారు, దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. We welcome that. ఇంకా ఇంకా ఎక్కువ చేయండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా ప్రైవేట్ స్కూల్స్ తో పోటీ పడాలి మన విద్యార్థులు అని చెప్పి, లేకపోతే మన టీచర్స్ పోటీ పడి చెప్పాలని చెప్పి చెప్పారు. We welcome that. Private schools మా హయాంలో మేము గర్వంగా చెప్పగలం, 4-5 ఐఏఎస్ ఆఫీసర్ పిల్లలు వెళ్ళి గవర్నమెంట్ స్కూల్స్ లో జాయిన్ అయ్యారు, గర్వంగా చెప్పగలం మేము. మా హయాంలో మా ప్రిన్సిపల్ సెక్రటరీ ఛాలెంజ్ చేశాడు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద చైల్డ్ లేబర్ ఒక్కరిని మీరు చూపించండి, నేను రిజైన్ చేసి వెళ్తా అని. మేము ఛాలెంజ్ చేసి మేము చేసాం, మా కష్టం మేము చేసాం. ఓకే, మా కష్టాన్ని మీరు పొగడకపోయినా పర్లా, కానీ మీరు మాకన్నా బాగా చేస్తామని చెప్పండి.
లేదా మేము చేసిన దాంట్లో లోపము ఇది ఉంది, దీన్ని మేము సరి చేస్తున్నామని చెప్పండి, అంతవరకు బాగుంటది. కానీ ఎప్పుడూ జరగని విధంగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టేశాం అని చెప్తే అట్లా జరిగినాయి, గతంలో జరిగినాయి, ఇంకా ఇంత ముందు మనం పుట్టక ముందు నుంచి కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇవాళ మీకు మీడియా ఉందని చెప్పి 10 ఛానల్స్ ఉన్నాయని చెప్పి మనకు డబ్బా కొట్టే వాళ్ళు 10 మంది యాంకర్లు,
మీరు
ఏంటి బాబు?
మన పార్టీలు 3 పార్టీలు ఉంటారు ఇట్లా.
ఎంతసేపు డబ్బా అనుకున్నా నేను ఒక ప్రశ్న వేశాను. ఇక్కడ స్కూల్స్లో ఆన్ the spot ఆయన ఇచ్చాడు ఆట స్థలం అని చెప్పామనుకో, మేము కూడా ఇచ్చామని మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పండి పోనీ.
దానికి కూడా వస్తున్నానండి, దానికి కూడా వస్తున్నానండి, దానికి కూడా వస్తున్నా. ఏదో చెప్తా ఉన్నారు మనం ఆన్ the spot ఇచ్చాము అని చెప్పి, ఆన్ the spot ఇచ్చాము అని చెప్పేయి నేను హిస్టరీ తీసుకో అని చెప్తే చాలా చూపించగలం ఏం చేశాము అనేది.
ఒకటి రెండు చెప్పండి పోనీ. ఒకటి రెండు ఒక స్కూల్స్కి సంబంధించి మీరు ఆన్ the spot ఏం సొల్యూషన్ ఇచ్చారో చెప్పండి.
ఒక్కసారి ఆన్ the spot ఏం సొల్యూషన్స్ ఇచ్చారని ఏం చెప్తారా? ఒక్క సంవత్సరం 5 సంవత్సరాల నుంచి ఏం చేశామనేది చూసుకోండి.
మీకు రెండు ఎగ్జాంపుల్స్ ఇక్కడే చెప్పాము.
5 సంవత్సరం
ఆట స్థలం గురించి ఆ రోజు వెళ్ళినప్పుడు అక్కడక్కడే జరిగింది, ఆయన సొంత నిధులతో ఇచ్చారు, గవర్నమెంట్ ఫండ్స్తో ఇవ్వలేదు ఆయన.
అదేనండి, అదేనండి.
రెండోది, ఈరోజు అక్కడ హైజీనిక్గా ఉండాలి, అక్కడ ఉన్నటువంటి రినోవేషన్ ఏది,
అసలు హైజీన్ గురించి మాట్లాడే లెవెల్లో ఇంకా మీరు రాలేదు నాయన. కనీసం ఆయాలకి ఆ టాయిలెట్ క్లీన్ చేసే వాళ్ళకి శాలరీస్ పే చేసే దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ముందే తెలుసుకోండి, లాస్ట్ 6 months నుంచి ఆ డబ్బులు రిలీజ్ చేయాల. చాలా చోట్ల గొడవలు పెడతా ఉన్నారు, హెడ్ మాస్టర్లు బాధపడతా ఉన్నారు. ముందు అది రిలీజ్ చేయండి. ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ఎన్ని స్కూల్స్కి ఇవ్వగలరా? అలా ఏదో ఒక స్కూల్కి ఇచ్చేసేసి నేను డబ్బా కొట్టుకు ఇవ్వచ్చు.
ఆయన ఒక ఇనిషియేటివ్ కూడా చేశారు. ఏంటి అంటే మీరు బాగా వింటే స్కూల్స్లో టీచర్స్ కానీ మ్యాక్సిమం ఫెసిలిటీస్ ఇవ్వాలి, వాళ్ళకి స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడానికి శాలరీస్ కానీ ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ ఇవన్నీ ఇనిషియేట్ చేయాలనేది ఆయన ఇనిషియేటివ్ కూడా. అవన్నీ మనం స్వాగతించాలా లేదా?
అవునండి, చంద్రబాబు నాయుడు గారు నేను సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అన్నారు కదా. 2014 నుంచి 19 వరకు పవన్ కళ్యాణ్ గారు మరి ఇలాంటి సలహాలు ఇచ్చి చేయించలేకపోయారు.
మనం జరిగిపోయిన దాని గురించి కంటే ఈ రోజు జరిగింది ఏం జరుగుతుంది, అది మంచి కార్యక్రమం కాదు, అందరూ స్వాగతించాలా లేదనేది మాట్లాడుకుంటున్నాం.
నేను అదే చెబుతున్నానండి, నేను అదే చెబుతున్నా, we welcome that అని చెప్పాను. చెప్పిన తర్వాత ఇంకా ఇంకా మీకు భజన కావాలంటే చేసుకోండి, అభ్యంతరం లేదు. అరే మీరు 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 ఇంకెప్పుడు ఎదుగుతారో అర్థం కావట్లేదు.
మీరు ఎంతవరకు పై పై మెరుగులో మీరు చెప్తున్నారు, మేము టెక్నికల్గా మాట్లాడుతున్నాం. టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని యూజ్ చేసుకోండి.
అసలు అసలు మీకు నేను అయ్యా స్వామి
IT రంగంలో ఉన్నటువంటి స్కిల్స్ని లాస్ట్ టైం చూస్తే రియల్ టైమ్ ఎగ్జిక్యూటివ్ డాష్ బోర్డ్ అని ఒకటి క్రియేట్ చేశారు.
ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థను నాశనం చేసిన వాళ్ళలో ప్రథములు ఎవరనేది దాని గురించి మాట్లాడుకోవాలంటే అది పెద్ద సబ్జెక్ట్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చిరంజీవి గారి దగ్గర నుంచి అనేక మంది ప్రభుత్వ బడిలో చదువుకొని పైకి వచ్చిన వాళ్ళే.
అవి అప్పుడు ఉన్న స్టాండర్డ్స్ 1995 తర్వాత ఏ విధంగా పడిపోయినాయో తెలుసుకోండి.
ఈవెన్ దో మేము కూడా జడ్పీ హై స్కూల్లో చదివి వచ్చిన వాళ్ళమే, కానీ మీరు చూస్తే 40 years నుంచి, ఒకవేళ మీరు చూస్తే చూడండి, 40 years నుంచి ఇలాగే ఉన్నాయండి స్కూల్స్.
40 స్వామి, మళ్ళీ అదే వస్తావు. 40 years లో మీ చంద్రబాబు నాయుడు గారే 14 సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళ మామగారు 7 సంవత్సరాలు ఉన్నారు ముఖ్యమంత్రిగా.
సో నేను ఒక గవర్నమెంట్ గురించి కడప జిల్లాకు సంబంధించిన స్కూలు పెనగలూరులో
కడప జిల్లాకి చెందిన స్కూల్ అది.
అరే కడప జిల్లా కడప జిల్లా అంటారు ఏంటయ్యా స్వామి,
వీళ్ళు చేస్తున్నటువంటి, నేను
అంటే
పక్కనున్న చిత్తూరు జిల్లా
చదువుకున్న స్కూల్లోనే.
కడపకి వైఎస్ఆర్ గారి కుటుంబం, కడప వారికి మకుటం ఒక కంచుకోట లాంటిది కదా, అక్కడ ఎందుకు సమస్యలు ఉన్నాయి అనేది ఇప్పుడు ఇందా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించినా ఇప్పుడు వారు అడుగుతున్నా అదే.
గురించి మాట్లాడండి. అరే ఎక్కడి నుంచి బ్రహ్మనాయుడు గారు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామనేది మాట్లాడండి. 5 సంవత్సరాల క్రితం కడపలో పరిస్థితి ఏంటి, ఇవాళ పరిస్థితి ఏంటి, లేదా 2004 పరిస్థితి ఏంటి, 2009 పరిస్థితి ఏంటి అనేది మాట్లాడండి.
ఓకే,
మీరు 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 చేసే మీరు కడప జిల్లాకు కూడా ముఖ్యమంత్రి కదా చంద్రబాబు నాయుడు గారు 95 నుంచి 2004 వరకు, తర్వాత 2014 నుంచి 2019 వరకు.
రైట్ రైట్, అవును అవును,
మరి ఎందుకు చేయలేకపోయారు?
రైట్. అది అడుగుదాం, మనతోటి విద్యాసాగర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
కానీ జగన్ ఎంతసేపటికి జగన్ గారి మీద, వైఎస్ రాజశేఖర రెడ్డి మీద మీ బాధ ఏంటో అర్థం కాదు.
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి శ్రీధర్ రెడ్డి గారు, వన్ బై వన్ మాట్లాడదాం. మనతోటి విద్యాసాగర్.